అమలు చేస్తాము అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఓకే, మాక్సిమం అందరూ ఎత్తారు. అంటే నేర్చుకున్న దాన్ని అమలు చేయడం అంటే ఏదైతే వింటామో అది అనుకరించడం వేరు, దాన్ని అనువదించడం వేరు. ఏది చేస్తే మనకు మంచిగా ఉంటుంది, ఏది చేస్తే చెడు జరుగుతుంది అనేది క్లియర్గా తెలుసుకున్న తర్వాత మనకు మంచి జరిగిందే మన జీవితంలో పెట్టుకోవాలి. అలాగే మనం ధ్యానం వల్ల ఆరోగ్యాన్ని పొందుతున్నాం, ఆనందాన్ని పొందుతున్నాం, ప్రశాంతతని పొందుతున్నాం, ఎంతో చక్కటి కుటుంబాలని చక్కదిద్దుకుంటున్నాం. మన కుటుంబంలో ఏ చిన్న తేడాలు వచ్చినా కూడా మనం ధ్యానం వల్ల నేర్చుకున్న జ్ఞానాన్ని, నేర్చుకున్న ప్రతి ఒక్కటి మనం మన కుటుంబంలో మన వారితో ప్రతి ఒక్కటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అనువదిస్తూ, ఆచరిస్తూ, ఆనందిస్తూ, చక్కగా సందేశాన్ని వాళ్ళకు అందిస్తూ ఆనందంతో కూడిన జీవితాన్ని, కుటుంబాలని చక్కదిద్దుకుంటున్నాం. అలాంటి కుటుంబాలని, అలాంటి జీవితాన్ని మనం చక్కదిద్దుకునడానికి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన గురువు గారికి ఎంతగానో రుణపడి ఉంటూ, ఆ రుణాన్ని మనం ఏమి తీర్చుకోలేము కాబట్టి ఓన్లీ karathala danulatho ఆయన్ని అభినందిస్తూ మన జీవితంలో మనం ఎంతో ఆనందంగా ఉండడానికి కృతజ్ఞతలు మాత్రమే తెలుపుకోగలుగుతాం. అలాంటి అద్భుతాన్ని మనం రోజు ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, జ్ఞానాన్ని పంచుతూ, శాకాహారిగా ఉంటూ, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ అని ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా దానికి తగ్గ ఎనర్జీస్ ఇస్తూ మన కుటుంబాన్ని, మన ఫ్రెండ్స్ని, మన పిల్లల్ని, మన జీవితాల్ని ధ్యానంతో కూడిన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ ఆనందంతో ధ్యాన ప్రచారం చేద్దామా? ఓకే, ధ్యానం అనేది చేస్తున్నప్పుడు.
ఓకే, చేద్దాం.